నల్లగొండ జిల్లా దేవరకొండ పట్టణంలో షేక్ యూసఫ్ కుటుంబం పండ్ల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ప్రతిరోజు ఓ కాకి వారి ఇంటి బయట పడేసిన ఆహార పదార్థాలు, పాడైన పండ్లను తినేందుకు వచ్చేది. అలా యూసఫ్ కుటుంబానికి ఆ కాకి దగ్గరైంది. వారి కుటుంబంలో భాగమైపోయింది. ప్రతిరోజు ఉదయం యూసఫ్ ఇంటికి వచ్చి సాయంత్రం వరకు అక్కడే ఉంటుంది. సాయంత్రం తిరిగి తన గూటికి వెళ్ళిపోతుంది. దీంతో వారు కాకికి పళ్ళు, అన్నం, చికెన్ ఆహారంగా పెట్టేవారు. ఈ క్రమంలో ప్రతిరోజు ఇంటికి వచ్చి ఆహారం పెట్టే వరకు గోలగోల చేసే కాకి ఆ రోజు ఎలాంటి ఆహారం ముట్టుకోకపోవడంతో యూసఫ్కు అనుమానం వచ్చింది. కాకికి ఏమైందో అని వారి కుటుంబం కలవరపడింది. రెండు రోజులైనా ఆహారం తీసుకోలేదు కాకి. దీంతో ఆందోళన చెందిన యూసఫ్ ఆ కాకిని స్థానిక వెటర్నరీ హాస్పిటల్కు తీసుకువెళ్లాడు. పశువైద్యుడు పరీక్షించి ఆ కాకికి చికిత్స చేశాడు. తిరిగి కోలుకున్న ఆ కాకి యథావిధిగా ఆహారం తీసుకుంటోంది. దాంతో యూసఫ్ కుటుంబం ఆనందం వ్యక్తం చేశారు. ఆ కాకితో తమ బంధం ఏనాటిదో తెలియదు, కానీ దానిని తమ కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నామని యూసఫ్ కుటుంబం చెబుతోంది.